అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. July 1కి అయితే మనకు గ్రూప్ 4కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉంది. దానికి సంబంధించి మనం ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో ఏ రకమైనటువంటి OMR షీట్లో మనం బబ్లింగ్ అయితే చేస్తామో అదే OMR sheet అయితే ఇప్పుడు మనకు కనిపిస్తున్నది. మనకు TSPSC వెబ్సైట్లో కూడా దీనికి సంబంధించిన మోడల్ OMR షీట్కి సంబంధించినటువంటి PDF అనేది మీకు అందుబాటులో ఉన్నది. అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మన గ్రూప్స్లో కూడా మీకు డైరెక్ట్గా దీనికి సంబంధించిన PDF అనేది అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఇలాంటి ఉపయోగపడేటువంటి సమాచారం అంతా రెగ్యులర్గా మన గ్రూప్స్ ద్వారా మీకు అందిస్తాను. కాబట్టి ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే వాటి యొక్క లింక్స్ అనేటివి కనిపిస్తాయి. అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలామంది కనుక చూసుకుంటే TSPSC చాలామందికి ఏంది దాదాపుగా అందరికీ అండి పర్సనల్గా మెసేజ్ అయితే చేస్తుంది. ఏంటి అంటే ఇక్కడ అవాయిడ్ బబ్లింగ్ మిస్టేక్స్ అనేటువంటి అంశం పైన, అంటే చాలామంది ఇక్కడ బబ్లింగ్ మిస్టేక్ చేయడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ బబ్లింగ్ మిస్టేక్ చేయకుండా TSPSC official వెబ్సైట్లో ఉన్నటువంటి మోడల్ OMR షీట్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ కానీ, బుక్లెట్ నెంబర్ కానీ, వెన్యూ కోడ్ కానీ రాసేసి ఇక్కడ బబ్లింగ్ చేయడం ద్వారా, అంటే ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు ఎగ్జామ్ సెంటర్లో ఇబ్బంది పడకుండా తప్పులు చేయకుండా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మనం హాల్ టికెట్ నెంబర్ కానీ, బుక్లెట్ నెంబర్ కానీ, వెన్యూ కోడ్ కానీ రాసి బబ్లింగ్ చేసేటువంటి సందర్భంలో ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. OMR sheet అనేది బబ్లింగ్ చేయడానికి సపరేట్గా మనకు మార్కెట్లో పెన్స్ అయితే దొరుకుతాయి. మీరు బుక్ స్టాల్కి వెళ్ళేసి డైరెక్ట్గా బబ్లింగ్కి సంబంధించిన పెన్స్ ఇవ్వమంటే వాళ్ళే ఇస్తారు. బ్లూ లేదా బ్లాక్ ఏదైనా పెన్ అయితే మీరు యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ పెన్స్ కనుక చూసుకుంటే దాని యొక్క ములికి ఎడ్జ్ అనేది లావుగా ఉంటుంది. ఈ రకంగా మనకు సర్కిల్ అనేది ఫాస్ట్గా ఫిలప్ చేయడానికి సులభంగా మనకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ పెన్నులే యూజ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే జెల్ పెన్స్ కూడా ఉంటాయి, వాటిని అయితే వాడకండి. ఎందుకంటే ఈ రకంగా మనం ఇంక్ ఫిలప్ చేసిన తర్వాత పక్కకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ దానిపైన ఏదైనా పడుతుంది కాబట్టి సపరేట్గా ఆ బబ్లింగ్ పెన్స్ని మాత్రమే యూజ్ చేయండి. ఆ పెన్స్ తీసుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా అంటే ఈ రోజు తీసుకుంటే కనుక ఈ రోజు రేపు మాత్రమే మీకు అవకాశం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దాంతో ప్రాక్టీస్ చేయండి. ఆల్రెడీ ముందే తీసుకుని ఉన్నటువంటి వాళ్ళు కూడా దాన్ని అట్లనే పెట్టకుండా దాంతో మీరు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎగ్జామ్ సెంటర్లో దాని హ్యాండిలింగ్ అనేది సులభంగా ఉంటుంది. దాంతోపాటు మీరు రాయడం ద్వారా కొద్దిగా ఎక్కువసేపు రాశారనుకోండి ఎగ్జామ్ హాల్లో మనకు ఫాస్ట్గా కూడా పారడానికి అవకాశం అయితే ఉంటుంది. కొత్త పెన్ను సరిగ్గా వాడది మీకు అందరికీ తెలిసిందే. కొద్దిసేపు దాన్ని రాయడం ద్వారా దాని ఇంక్ అనేది కొద్దిగా అయిపోవడం ద్వారా మళ్ళీ మనకు క్లియర్గా పారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా పెన్నుతోటి ఈ రకంగా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు Hall ticket number, booklet number, venue code అనేది మనం ఇక్కడ వేసేసి బబ్లింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ కిందికి వెళ్తే కనుక ఇక్కడ మీకు సంబంధించినటువంటి నేమ్ అనేది రాయాలి. ఇక్కడ ఈ రకంగా నేమ్ అనేది రాసిన తర్వాత క్యాపిటల్ లెటర్స్లో రాయమని క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, సాయి కుమార్. ఈ రకంగా మీ యొక్క నేమ్ అనేది రాసిన తర్వాత ఇక్కడ క్రింద సైన్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా సైన్ చేసిన తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ ఇన్విజిలేటర్ వచ్చిన తర్వాత అవన్నీ చెక్ చేసుకొని ఆయన ఇక్కడ సైన్ చేస్తారు. ఈ రకంగా మీరు ఆన్సర్స్, దాని తర్వాత ఇక్కడ hall ticket number, text booklet number, venue code రాసి బబ్లింగ్ చేయాలి. అంతకు తప్ప ఇక్కడ నేను మీకు రాసేటువంటి సందర్భంలో అక్కడిక్కడ రాసి చూపెడుతున్నాను కానీ ఆ రకంగా మీరైతే ఎక్కడా కూడా ఏమీ కూడా రాయొద్దు. ఈ రకంగా రాస్తే కనుక ఏదైనా రైట్ కొట్టడం ఇట్లా ఏమైనా రాయడం కానీ ఈ రకంగా చేస్తే వ్యాలిడ్ కాదు అనేటువంటి అంశాన్ని అయితే హాల్ టికెట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి అంటే ఒక్క చిన్న ఈ రకంగా ఏదైనా మిస్టేక్లో గీత పడితే ఏం కాదు కానీ ఆ రకంగా ఏదైనా రాయడం కానీ ఆ రకంగా చేస్తే ఇక్కడ ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా OMR షీట్ని హ్యాండిల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం, చాలామందికి కనుక చూసుకుంటే చేతులకు దండలు అయితే ఉంటాయండి. ఆ దండలతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటాయి. నాకు కూడా ఉంటాయండి. కానీ ఇక్కడ వర్షాకాలం కాబట్టి వర్షానికి దడిచినటువంటి సందర్భంలో, లేదంటే బాత్రూమ్కి వెళ్ళారనుకోండి, బాత్రూమ్కి వెళ్ళినటువంటి సందర్భంలో చేతులు కడుక్కున్నప్పుడు ఈ దండ కూడా తడిచింది అనుకోండి, ఆ రకంగా తడిచిన దాన్ని మనం గమనించకపోతే దానిపైన మనం OMR sheet పెట్టి OMR sheet పైన చేయబెట్టే మనం బబ్లింగ్ చేస్తాం కాబట్టి ఈ పచ్చి దీని మీద పడ్డదనుకోండి, ఈ పచ్చికి ఇది పోయి పక్కన పడడం కానీ లేదంటే ఈ OMR sheet అనేది డ్యామేజ్ అవ్వడం కానీ ఆ రకమైనటువంటి ఇబ్బందులు అనేటివి తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా దండలు లేకపోతే ఉత్తమం. లేదు మాకు సెంటిమెంటు అనుకుంటే కనుక జాగ్రత్తగా హ్యాండిల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశము, చాలా ముఖ్యమైనటువంటి అంశం చూసుకుంటే హాల్ టికెట్ నెంబర్ మనం ఫిలప్ చేయాలి, next booklet number fill up చేయాలి, వెన్యూ కోడ్ అనేది ఫిలప్ చేయాలి. ఇక్కడ hall ticket number, venue code అనేది మనకు హాల్ టికెట్లో అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ మనకు చూసుకుంటే ఇక్కడ బుక్లెట్ నెంబర్ కనుక చూసుకుంటే మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తారు కదా, దానికి రైట్ సైడ్లో ఈ రకంగా బుక్లెట్ నెంబర్ అయితే ఉంటుంది. అక్కడ ఏ సిరీస్ ఉంటే ఆ సిరీస్ జాగ్రత్తగా ఇందులో ఫిలప్ చేసేసి బబ్లింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏదైనా మీకు అర్థం కాలేదనుకోండి, మీరే సొంత నిర్ణయాలు తీసుకోకుండా ప్రతిదాన్ని కూడా ఇన్విజిలేటర్ని అడిగేటువంటి ప్రయత్నం అయితే చేయండి, తప్పులు అయితే చేయకండి. ఇక మొదటగా చూసుకుంటే ఇక్కడ ప్రతి అంశం కూడా చాలా క్లియర్గా మనం రాసి బబ్లింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే వీ రెండింటితో పోలిస్తే ఇక్కడ చూసుకుంటే ఇది చిన్నగా ఉంటుంది వెన్యూ కోడ్ అనేది, కాబట్టి మీరు వెన్యూ కోడ్ తోటి మొదలు పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఈ వెన్యూ కోడ్ కనుక చూసుకుంటే హాల్ టికెట్లో ఈ రకంగా వెన్యూ కోడ్ అని మన సెంటర్ దగ్గర ఉంటుంది, 221054. ఈ రకంగా మనం ముందుగా ఒక్కొక్కటి క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇక్కడ 22105 ఈ రకంగా క్లియర్గా ఒక్కొక్కటి హాల్ టికెట్ నెంబర్ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఫిలప్ చేయండి. ఫిలప్ చేసిన తర్వాత ఏం చేయండి అంటే ఇక్కడ రెండు రెండు ఉంది కదా, ఈ రెండు పైనే నేను పెడుతున్నానా, మీరు పెన్ను పెట్టకముందే బబ్లింగ్ చేయడానికంటే ముందే ఒకటికి 2 సార్లు చూసుకునే ప్రయత్నం చేయండి. బబ్లింగ్ చేసేటువంటి సందర్భంలో ఫస్ట్ 2 ఉంది కదా, మీరు ఈ 2 పైన పెట్టుకొని ఒకటికి 2 సార్లు రీవెరిఫై చేసుకున్న తర్వాత బబ్లింగ్ చేసేటువంటి సందర్భంలో ఫస్ట్ ఎడ్జెస్కు అంటే బయటి వైపు ఈ రకంగా రౌండ్ చేయండి. చేసిన తర్వాత మధ్యలో ఫాస్ట్గా ఫిలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 2 కదా, మళ్ళీ 2 పైన పెడుతున్నాను అని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. సుక్క పెట్టి దిద్దిన తర్వాత మళ్ళీ మనం మార్చే అవకాశం ఉండదు కాబట్టి దిద్దడానికంటే ముందే మనం క్లియర్గా చూసుకోవాలి. 2 పైన పెడుతున్నానా, ఈ రకంగా పెట్టేసిన, ఈ రకంగా పైన అడ్జస్ట్ చేసిన తర్వాత మధ్యలోది ఫాస్ట్గా ఫిలప్ చేసిన. నెక్స్ట్ ఒకటి పైన పెడుతున్నానా చూసుకోవాలి, ఎడ్జెస్ని ఫిలప్ చేసిన ఈ రకంగా ఫాస్ట్గా ఫిలప్ చేసేయాలి. ఇక్కడ ఒక 5 నిమిషాలు వేస్ట్ అయినా ఏం కాదండి. ఇక్కడ ఏవైనా తప్పులు చేసినామనుకోండి OMR అనేది వ్యాలిడ్ అవ్వదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ 5 నిమిషాలు వేస్ట్ అయినా పర్లేదు, జాగ్రత్తగా చేయండి. ఇక్కడ ఒక క్వశ్చన్ పోయిందనుకోండి, ఏదైనా ఇక్కడ మనం ఆన్సర్ చేసేటప్పుడు ఏదైనా క్వశ్చన్లో బబ్లింగ్ అనేది తప్పు చేసి ఇట్లా పోవడం కానీ అట్లా పోవడం కానీ చేస్తే ఇక్కడ ఒక క్వశ్చన్ మాత్రమే పోతుంది. కానీ ఇక్కడ ఏదైనా తేడా చేస్తే మొత్తం మనకు OMR పత్రమే వ్యాలిడ్ కాదు కాబట్టి ఎగ్జామే పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ రకంగా బబ్లింగ్ చేసే ప్రయత్నం చేయండి. 0 0 ఎక్కడ ఉంది, ఈ రకంగా 0 ఉంది కాబట్టి జాగ్రత్తగా ఈ రకంగా బబ్లింగ్ చేసుకోండి. నెక్స్ట్ 5 5 పైనే పెడుతున్నానా, 5నే బబ్లింగ్ చేస్తున్నానా, ఒకటికి 2 సార్లు చూసుకొని ఈ రకంగా బబ్లింగ్ చేయండి. నెక్స్ట్ బుక్లెట్ నెంబర్ అండి. బుక్లెట్ నెంబర్ మనకు రైట్ సైడ్లో మనకు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లోనైతే ఉంటుంది. క్వశ్చన్ పేపర్కు రైట్ కార్నర్లో ఈ రకంగా ఇక్కడ ఈ రకంగా మీరైతే దాన్ని ఫిలప్ చేసేసి క్లియర్గా 2 పైన బబ్లింగ్ చేస్తున్నానా, లేదంటే నెక్స్ట్ 0 0 పైన బబ్లింగ్ చేస్తున్నానా, ఈ రకంగా క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేసి బబ్లింగ్ చేయండి. నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్ అయితే ఫిలప్ చేయండి. ఈ రకంగా హాల్ టికెట్ నెంబర్ ఒకటికి 2 సార్లు ఒక్కొక్కటి జాగ్రత్తగా హాల్ టికెట్ నెంబర్ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఫిలప్ చేయండి. జాగ్రత్తగా ఫిలప్ చేసేసి క్లియర్గా చూసుకొని మీరైతే ఈ బబ్లింగ్ అనేది చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే నేనేమంటున్నానంటే వెన్యూ కోడ్ నుంచి మొదలు పెట్టండి. ఎందుకంటే ఇక్కడ వెన్యూ కోడ్ అనేది చిన్నగా ఉంటుంది, బబ్లింగ్ చేసేటువంటి సందర్భంలో మనకు సులభంగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి. దాని తర్వాత ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, దాని తర్వాత ఇది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వెన్యూ కోడ్, దాని తర్వాత బుక్లెట్ చేయండి. నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్ చేస్తే మీకు తప్పులు లేకుండా సులభంగా మీరైతే ఇక్కడ బబ్లింగ్ అనేది చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఈ ప్యాటర్న్ ఫాలో అవ్వండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. లేదు మాకు ఒక ప్యాటర్న్ ఉంది, మాకు అదే నచ్చింది, ఇబ్బంది ఏం లేదు, అదే ఫాలో అవుతామంటే అది మీ ఇష్టం, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. నెక్స్ట్ మరొక అంశం కనుక చూసుకుంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ మనకు నెగటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి టైం అయిపోయింది అనుకుంటే చాలామంది ఏం చేస్తారంటే వదిలేసి వస్తారు. ఇక్కడ అన్నీ చూసుకోండి, ఒకట్లు అయిపోయినాయా, రెండు అయిపోయినాయా, మూడులు అయిపోయినాయా, ఇంకా 4 తక్కువ వచ్చినాయి అనుకోండి, ఈ రకంగా లాస్ట్ టైం లేదు 5 నిమిషాలు ఉంది అంటే వదిలేయకుండా ఏదో ఒకటైతే ఫాస్ట్గా మీరు ఏ రకంగా పెట్టేసి వచ్చేసేయండి. ఎందుకంటే వదిలేస్తే ఏమీ రావు. ఏదైనా పెడతాం అనుకోండి, ఏదైనా క్వశ్చన్ గింట తాకితే కనుక ఆ రకంగా మనకు బబ్లింగ్ చేస్తే కనుక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరో ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే ఇక్కడ ఆన్సర్స్ దగ్గర బబ్లింగ్ చేసేటువంటి సందర్భంలో కొంతమంది ఏం చేస్తారంటే ఒక 10 క్వశ్చన్స్ అనేటివి బుక్లో టిక్ పెట్టుకొని ఒకేసారి ఆన్సర్ అనేది చేద్దాము అనుకుంటారు. కానీ ఏదైనా ఒకటి మిస్ అయిందనుకోండి అన్ని క్వశ్చన్స్ పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఉత్తమమైనటువంటి పద్ధతి ఏంటి అంటే మొదటి క్వశ్చన్ ఉంది, మీకు పర్ఫెక్ట్గా ఆన్సర్ వచ్చేసింది, కథం. రెండోది అనుకున్నారనుకోండి ఈ రకంగా బబ్లింగ్ వెంటనే చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే బబ్లింగ్ చేసేటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే ఇక్కడ మీరు ఏం చేయండి అంటే ముందు ఇక్కడ ఎడ్జెస్ అనేటివి ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ పైన ఈ రకంగా బయట నుంచి మీరు ఈ రకంగా బబ్లింగ్ చేసిన తర్వాత మధ్యలో ఉన్నదాన్ని ఫాస్ట్గా ఈ రకంగా మనం బబ్లింగ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ రకంగా ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే మనకి ఎగ్జామ్ హాల్లో సులభంగా బబ్లింగ్ చేయడానికి ఇబ్బంది లేకుండా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా బబ్లింగ్ అనేది ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఈ రకంగా మనం డిజిటల్ కాబట్టి కొంచెం అటు ఇటు పోతుంది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు పెన్తోనైతే క్లియర్గా చేయొచ్చు కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూసాము, మొత్తానికే రాదు, వెంటనే బబ్లింగ్ చేయండి. ఇక మళ్ళీ దాని గురించి ఆలోచించి వేస్ట్ కాబట్టి ఈ రకంగా వెంటనే మీరు బబ్లింగ్ అనేది చేయండి. నెక్స్ట్ మనం కొద్దిగా ఆలోచిస్తే వస్తాయి అనుకున్నారనుకోండి, ఆ రకమైనటువంటి క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ కేటగిరీకి ఈ రకంగా మీరు రౌండ్ అప్ చేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్స్కి వెళ్ళండి. అంటే ఒకే దగ్గర ఆగేసి మీరు టైం వేస్ట్ చేశారనుకోండి, కొంచెం క్రిటికల్గా ఉంది క్వశ్చన్, ఆలోచించే వస్తుంది అంటే దానికి రౌండ్ అప్ చేయండి. పెద్ద క్వశ్చన్ ఉంది, ఆ ఆప్షన్స్ అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్కి సంబంధించిన ప్రశ్నలు అన్నీ కూడా అన్ని ఆప్షన్స్ చెక్ చేయాలి, టైం పడుతుంది కాబట్టి దాన్ని వదిలేసేయండి. నెక్స్ట్ మనకి ఈజీగా 150 క్వశ్చన్లో 50 క్వశ్చన్ సులభంగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవన్నీ ముందు కంప్లీట్ చేసిన తర్వాత ఈ రకమైనటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేసిన తర్వాత మీకు టైం అనేది అక్కడ సేవ్ అవుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి కొంత టఫ్గా ఉండేటువంటి క్వశ్చన్స్కి ఆ టైం అనేది ఇక్కడ కేటాయించడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మనము తోడుకుంటూ వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏంటి అంటే ఈజీ క్వశ్చన్స్ని ఆ రకంగా మీరు మీకు ఈ ప్యాటర్న్ నచ్చితే కనుక ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ప్యాటర్న్ ఉంటుంది. అది మీకు ఓకే అనిపిస్తే మీరు పర్ఫెక్ట్గా టైం ఇన్ టైంలో మీరు ఆన్సర్స్ చేస్తున్నారు అనిపిస్తే కనుక అదే అంశాన్ని అయితే మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు దాదాపుగా 29 ఇన్స్ట్రక్షన్స్ అనేటివి హాల్ టికెట్లో మనకు క్లియర్గా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానికి సంబంధించిన అంశాలను అయితే క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. గవర్నమెంట్ ఐడి, పాన్ కార్డ్ కానీ, ఓటర్ కార్డు కానీ, దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఈ రకంగా ఏదైనా ఒక ఐడి అనేది మన యొక్క ఐడెంటిటీని తెలియజేసేటువంటిది, అంటే హాల్ టికెట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా క్లియర్గా తెలిసే రకంగా మనం గవర్నమెంట్ ఐడి అనేది పట్టుకెళ్లాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆ అంశాన్ని అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఒకవేళ మీకు సంబంధించినటువంటి ఫోటో కానీ సిగ్నేచర్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు డిక్లరేషన్ ఫామ్ అనేది TSPSC వెబ్సైట్లో ఉంటుంది. 3 ఫోటోలు, దానికి సంబంధించిన డిక్లరేషన్, దానిపైన అటెస్టేషన్ తీసుకొని అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ అంశాన్ని కూడా చూసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ టైమింగ్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈ టైమింగ్ కనుక చూసుకుంటే మనకు అనలాగ్ వాచ్లు తీసుకొనియరు, కానీ గోడకు వాచ్లు మాత్రం పెట్టరు. అది పెడితే బాగుండేది. కాబట్టి ఖచ్చితంగా మనము వాళ్ళు బెల్ కొట్టినటువంటి దానికి అనుగుణంగా టైం అనేది మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ long bell at the ఇక్కడ commencement and closing time the timing of the examination. ఇక్కడ లాంగ్ బెల్ కనుక చూసుకుంటే స్టార్ట్ అయ్యేటువంటి సందర్భంలో కూడా మనకు దానికి సంబంధించినటువంటి లాంగ్ బెల్ అనేది వస్తుంది. దానికి సంబంధించి 10 AMకు అయితే ముందైతే మనకు ఉంటుంది. ఆ 10 AMకు మనకు దానికి సంబంధించి లాంగ్ బెల్ కొట్టగానే ఎగ్జామ్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ 10:30కి కనుక చూసుకుంటే ఫస్ట్ బెల్ అనేది మోగుతుంది. అంటే అరగంటకోసారి బెల్ అనేది వస్తుంది. ఫస్ట్ బెల్ మోగిందంటే అరగంట సమయం అనేది అయిపోయింది అనుకోవాలి. నెక్స్ట్ మనకు అంటే 10:30 అయిపోయింది అనుకోవాలి. రెండో బెల్ మోగింది అనుకోండి, ఇక్కడ 11 అయిపోయింది అనుకోవాలి. మూడో బెల్ కనుక చూసుకుంటే 11:30, నాలుగో బెల్ కనుక చూసుకుంటే 12 అయిందని మనం అనుకోవాలి. ఇక్కడ చూసుకుంటే వార్నింగ్ బెల్ అనేది ఐదో బెల్ అనేది కనుక చూసుకుంటే ఈ వార్నింగ్ బెల్ అనేది 12:25కి అయితే మోగుతుంది. దాని తర్వాత మనకి 5 నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే టైం అయిపోయింది కదా అని ఇక్కడ చాలామంది OMR షీట్లో మిగిలిన క్వశ్చన్స్ ఏవైనా ఉన్నాయనుకోండి వాటికి ఆన్సర్ చేయకుండా వస్తారు. కాబట్టి ఏదో ఒకటి పెట్టేసేయండి. ఇక క్వశ్చన్ పేపర్ మనకు చూడడానికి టైం ఉండదు కాబట్టి క్లియర్గా మీరు ఏదో ఒకటి ఈ రకంగా బబ్లింగ్ చేసేయండి. 1, 2 అని వీలైతే మనకు ఇక్కడ అన్ని ఆప్షన్స్ అనేటివి పెడతాం కదా, అన్నీ కవర్ అయిన తర్వాత ఇప్పుడు 1 ఎక్కువ వచ్చింది, 2 కూడా ఎక్కువనే వచ్చింది, 3 ఎక్కువనే వచ్చింది, 4 కొంత తక్కువ వచ్చింది అనుకోండి. ఈ రకంగా మిగిలినవన్నీ కూడా ఈ రకంగా 4 అనేటువంటిది బబ్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కానీ వట్టిగానే మీరు వదిలేసి అయితే రాకండి. ఆ రకంగా వదిలేసి వస్తే మాత్రం మనకైతే మార్కులు కోల్పోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ అనేటివి లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి క్వశ్చన్ మీరు అటెంప్ట్ చేసి బబ్లింగ్ చేసే రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా టైమింగ్స్ కూడా మధ్యాహ్నం కూడా మీరు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఏ బెల్ మోగితే ఎంత సమయం అయింది అనేటువంటి అంశం మనకు ఒక అవగాహన ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ 29 దాదాపుగా సింపుల్గానే ఉన్నాయి. అందరూ కూడా వీడియోస్ కూడా చేసే ఉంటారు. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు ఈ రకంగా దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.